Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఆయన మీ మాట వినగానే మీకు ఉత్తరమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో ఉన్న మనుషులు ఎవరు కూడా మన మాట వినరు, కానీ ఆయన మన మాట ఆలకించే దేవుడు. ఆయనకు మొరపెడితే ఆయన ఉత్తరమిచ్చే దేవుడు, శ్రమలో మనకు తోడై ఉండే దేవుడు, మనల్ని విడిపించి గొప్ప చేసే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో ఈ లోకంలో ఎవరు మన మాట వినకపోయినా, మన మాటకు జవాబు ఎవరు ఇవ్వకపోయినా, ఆయన మన మాట వినే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు. గనుక ఈరోజు మీ వేదన, మీ దుఃఖం సమస్తము కూడా ఎప్పుడైతే దేవునికి తెలియజేస్తారో ఆయన మీ మొర విని మీకు ఉత్తరమిచ్చే దేవుడుగా ఆయన ఉన్నాడు. కనుక ఈరోజు దేవునికి మొరపెట్టి దేవుని నుండి జవాబు పొందుకుని దేవుని ద్వారా మీ యొక్క జీవితంలో సమస్త అవసరతలన్నీ కూడా పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ యొక్క ప్రార్థనలకు దేవుడు జవాబు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా మాట వినగానే మాకు ఉత్తరమిస్తానని చెప్పి ఈరోజు వాగ్దానం చేసో ప్రతి ఒక్కరికి జవాబు అనుగ్రహించి వారి జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వారి జీవితాల్లో దేవా వారు ఎటువంటి అవస్థలు ఉన్నారు దేవా ప్రతి అవసరాన్ని తీర్చండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.